ప్రభుత్వంలోని బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ అలాగే రాజకీయ పరంగా కూడా అనేక మంది బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సందర్భం కూడా మనందరం కూడా ఒకసారి గుర్తించాలి. ఈరోజు ప్రభుత్వ పరంగా చూసుకుంటే ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా విజయానంద్ గారిని పెట్టారు, ఒక బీసీ అధికారి. రాష్ట్ర డీజీపీగా director general of police Dwaraka Tirumalarao గారిని, I P S officer, senior I P S officer, ఆయన కూడా ఒక బీసీకి సంబంధించినటువంటి వ్యక్తిగా. మరి మనం తిరుపతి అంటే చాలా ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇస్తాం. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక బీసీ ఐఏఎస్ అధికారి శ్యామలరావు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కృష్ణయ్య అని చెప్పేసి ఇంకో బీసీ అధికారికి ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వంలో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నతమైనటువంటి అధికార పదవులు ఇస్తున్నారని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందని చేయడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా రాజకీయ పరంగా చూసుకుంటే ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఒక బీసీ అయినటువంటి నన్ను నాకు ఇచ్చారు అవకాశం. ఇదే కాకుండా కేంద్ర మంత్రిగా కింజరపు రామ్మోహన్ నాయుడుకి యువ నాయకుడిని ఇచ్చారు. అలాగే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కావచ్చు అనేక మంది అరవై శాతం దాకా కూడా బీసీలకు ప్రాధాన్యత కల్పించారు రాజకీయ పదవుల్లో. కనుక కూటమి ప్రభుత్వం బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వారికి అధికారంలో, ముఖ్యంగా రాజకీయ పదవుల్లోని అధికార వ్యవస్థలో కూడా వారికి మంచి స్థానం కల్పిస్తారని దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా.